ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ శాఖ జివో నెంబర్ ఐదును విడుదల చేసింది ఈ జీవో నెంబర్ ఐదులో సొంత మండలాల్లో పని పనిచేయకూడదనేటువంటి నిబంధనను పెట్టింది ఈ నిబంధన తొలగించాలని చెప్పి మేము పొద్దుటూరు మున్సిపల్ కార్యాలయాన్ని గాంధీ బొమ్మ ఎదుట నల్ల బ్యార్జీలతో ఉద్యోగుల తరపున నిరసన తెలియజేయడం జరుగుతుంది గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సొంత ఊర్లలో ఉద్యోగాలు చేయాలా అనేటువంటి ఒక ఆలోచనతో చాలామంది ఉద్యోగులు ఈ ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది ఈరోజు ఈ నిబంధన ఎక్కువగా వార్డు సచివాలయ ఉద్యోగుల మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది ఉదాహరణకు మనం తీసుకుంటే పొద్దుటూరులో నలభై ఆరు సచివాలయాలు ఉన్నాయి తక్కిన జమ్మలమూడు కానీ ఎరగుంట్ల కానీ బద్వేల్ కానీ పులివెందల కానీ పది నుండి పదహైదు సచివాలయాల లోపలే ఉన్నాయి కడప ఒక్కటి వంద సచివాలయాలు ఉన్నాయి ప్రొద్దుటూర్లో పనిచేసేటువంటి ఉద్యోగి కడపలో వెళ్ళి పని చేయాలంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ముప్పై వేలు జీతానికి వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండొచ్చు వాళ్ళ పిల్లల చదువు కావచ్చు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు వీటన్నిటి దృష్ట్యా నీకు కడపకు వెళ్ళి చేయాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది రూలర్ విషయానికి వస్తే మండలం టు మండలం అనేటువంటి నిబంధనల వల్ల కొంతవరకు వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు కానీ కాకపోతే ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దూరంలో చేసుకున్నటువంటి రూరల్ సచివాలయ ఉద్యోగులకు అవకాశం ఉంటుంది అర్బన్లో మాత్రం అలాంటి అవకాశం ఉండదు దాదాపు చుట్టుపక్కల పొద్దుటూరు నుండి పులివెందలు కానీ ఇట్లా చూసుకుంటే బద్వేలు కానీ ఇవన్నీ కూడా అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు ఇంత సుదూర్య ప్రాంతాలలో వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టమవుతుంది అందులో సచివాలయ ఉద్యోగులు పది నుండి ఐదు వరకు చేసే ఉద్యోగం కాదు ఇది ఎందుకంటే పొద్దున ఆరు నుండి రాత్రి ఎనిమిది వరకు ఉద్యోగులు ఏదో ఒక సర్వేనో లేకపోతే ఏదో ఒక అంశంలో చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి గౌరవనీయులు శాసన మండలి సభ్యులు మేము వినతి చేసే ఏంటంటే రామ్ గోపాల్ రెడ్డి గారికి మీరు వాస్తవంగా శాసనమండలి సభ్యులు నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ ప్రభుత్వానికి కానీ మధ్య అనుసంధానకర్తగా చాలా సందర్భాల్లో శా మండలి సభ్యులు వ్యవహరించి సమస్య పరిష్కారానికి దారి చూపారు ఇప్పుడు కూడా ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వార్డు సచివాలయ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నటువంటి దృశ్య గౌరవ మంత్రి గారికి బ రెడ్డి సార్ గారు విజ్ఞప్తి చేసి ఈ నిబంధనలో సడలింపు ఇచ్చి వార్డును యూనిట్గా తీసుకొని వార్డు టు వార్డు కానీ లేకపోతే ఒక పది కిలోమీటర్లో ఇరవై కిలోమీటర్లో ఈ విధమైనటువంటి నిబంధన పెట్టే విధంగా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఉద్యోగులందరూ కూడా చాలా ఈ ఈ సొంత మండలాల్లో ఉద్యోగం చేయకూడదనే నిబంధనతో తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు అదొకటి అంశం రెండోది రేషలైజేషన్ అనేటువంటి అంశం కూడా తెర మీదకి తీసుకొని వచ్చారు అసలు రేషనైజేషన్ అంశం ఎట్లా ఇప్పుడు ఉద్యోగులకు కనిపిస్తూ ఉందంటే ఒక బస్సు పోతుంటుంది అది ఆ బస్సులో మీ ఊరికి దారని బోర్డు రాసింటాడు ఆ బస్సుకు ఊరి పేరు ఉండదు వాస్తవంగా రేసలైజేషన్ అంటే ఏ శాఖకు పంపిస్తారు ఆ శాఖకు అతనికి ఎవరు జీతం ఇస్తారు లేకపోతే అతనికి భవిష్యత్తులో సర్వీస్ ఏ విధంగా కన్సల్ట్ చేస్తారు ఇవన్నీ చాలా సందేహాలు ఉన్నాయి ఇలాంటి సందేహాల మధ్య రేషలైజేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయడం చాలా తప్పు ఈ రేషలైజేషన్లో ముఖ్యంగా ఆ విలేజ్ సెక్రటరీలు మహిళా పోలీసులు అమౌనిటీ సెక్రటరీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ రేషనలైజేషను ఒక ఒకేసారి బదిలీలు ఒకేసారి కాకుండా అవకాశం ఉంటే ప్రస్తుతం ప్రమోషన్లు ఆరు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ప్రమోషన్ల ప్రక్రియ కంప్లీట్ చేసిన తర్వాత రేషనైజేషన్కు వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రెండవది కూడా ఏంటంటే కనీసం సచివాలయ ఉద్యోగులు ఇచ్చేటువంటి అర్జీలు కానీ సమస్యలు కానీ ఇంతవరకు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సచివాలయ ఉద్యోగుల సమస్యలను ముఖ్య గారి దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పి గౌరవ శాసన మండలి సభ్యులకు పదే పదే వేడుకుంటున్నాం ఆయన స్పందించాలా మా సమస్య మీద ఈ సొంత మండలం అనేటువంటి నిబంధన వల్ల వార్డు ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆయన కూడా ఆలోచించాలా అరవై కిలోమీటర్లు అవుతలా ఎనభై కిలోమీటర్లు అవుతలా వెళ్ళి చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బాడిగలు ఎక్కడ కూడక కడప కానీ బయటకు ఎక్కడ పోయినా కూడా ఆరు వేలు నుండి పదివేలు ఉంటాయి రెండోది ఇంట్లో వృధాప్యంలో ఉండే వాళ్ళు ఉంటారు ఇవన్నీ సమస్యల దృష్ట్యా వార్డును యూనిట్గా తీసుకొని బదిలీలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దీని మీద సానుకూల స్పందన రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తుందని ఆశిస్తున్నాం భవిష్యత్తులో ఈ నిబంధన తొలగించకపోతే మేము దశల వారీగా నిరసన కార్యక్రమాలు కూడా ఉద్యోగుల తరఫున చేస్తామని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి వార్డు ప్రాతిపదికగా భర్తీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు మస్తాన్ గ్రామ వార్డు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు నా పేరు కేవీ నాగార్జున అండి నేను మండల్ వార్డు ఎడ్యుకేషన్ ప్రెసిడెంట్గా ఈ ప్రొద్దుటూరులో ఉన్నాను వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చి ఇప్పటికి ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి ఆరో సంవత్సరం రన్నింగ్ అవుతుంది అయితే గవర్నమెంట్ ట్రాన్స్ఫర్లు తీసుకురావడం శుభదాయమే అయితే కొంతమందికి మేలు చేస్తుంది చాలామంది నష్టపోతారు దీంట్లో ఒక పది పర్సెంట్ మేలు అయితే తొంభై పర్సెంట్ మంది నష్టపోతున్నారు ఈ విధంగా కడపలో పోయి మనము జాబ్ చేయాలంటే మీరు ఇచ్చే ముప్పై వేలు జీతం మాకు ఏమీ సరిపోదు ఆడికి వెళ్ళి పదివేలు పెడితే కానీ మాకు ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు అక్కడ మిగతా ఇరవై వేలతో మేము గడపాలంటే చాలా ఇబ్బంది ఇది ఒక ఎత్త అయితే గవర్నమెంట్కి చాలా నష్టం ఒక వార్డుకి వచ్చి కొత్త సెక్రటరీ హౌస్ హోల్డ్ తీసుకొని చేయాలంటే ఎవరు ఎక్కడున్నారు ఎవరు ఏమి అనేది ఏమీ తెలియదు ఒక డేటా ఒక విధంగా ఉంటే ఇంకొక డేటా ఇంకొక విధంగా ఉంటుంది అయితే మనం చెప్పేది ఏంటంటే మనం లోకల్గా ఉంటే ఏదో ఒక టైంలో మీరిచ్చే సర్వర్ కరెక్ట్గా రాదు ఫస్ట్ వద్దనొస్తే సాయంత్రం వస్తుంది లేదంటే ఆఫీస్ టైమింగ్లో ఉరువు రాదు సర్వరు కానీ మేము ఏం చేస్తున్నాం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో పొద్దున్నే ఆరు గంటలకే బయలుదేరిపోయి ఎనిమిది ఎనిమిదిన్నర లోపల మీ సర్వేను పూర్తి చేసి తర్వాత మేము ఇళ్ళకపోయి మళ్ళీ డ్యూటీ టయానికి వస్తున్నాం అది ఎట్లా చేస్తున్నాం మేము లోకల్గా ఉన్నాం కాబట్టి అదే మీరు కడప గీయగలిగితే సాయంత్రానికి ఐదు గల్ల మూసుకొని మేము ఇంటికి వస్తాం ఆఫీస్ టైమింగ్లో సర్వర్ రాదు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు డ్యూటీ చేసే ప్రసక్తి ఉండదు అవి పెండింగ్ పడిపోయి అట్నే ఉండిపోతాయి తప్ప మీకు ప్రోగ్రెస్ రాదు మీకు ప్రోగ్రెస్ కరెక్ట్గా రావాలన్నా మీకు కరెక్ట్గా టైం టు టైం డ్యూటీస్ కరెక్ట్గా జరగాలన్న మన వార్డును యూనిట్గా తీసుకొని వాళ్ళకు బదిలీలు ట్రాన్స్ఫర్ చేయగలిగితే వాళ్ళకు అంత మంచి జరుగుతుంది గవర్నమెంట్కి మంచి జరుగుతుంది ముఖ్యంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లో పోవాలనుకొని అర్జీ పెట్టుకుంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము మిగతా వాళ్ళకు ఎవరైతే ఇక్కడనే లోకల్గా వార్డు వైజ్ సచివాలయాలు ఉన్నాయి ఆ సచివాలయాలను ఒక సచివాలయాన్ని యూనిట్గా తీసుకొని ఐదు సంవత్సరాలుగా వేరే సచివాలయానికి మార్చడము లేదా నీరెస్ట్గా ఒక ఇరవై కిలోమీటర్లో ముప్పై కిలోమీటర్లో దగ్గరలోనే వాళ్ళకు ఇవ్వవలసిందిగా ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మా విన్నపం తెలియజేసుకుంటున్నాము ఇట్లు కే నాగార్జున ఎడ్యుకేషన్ సెక్రటరీ పేరు వెంకట్ పేరు వెంకట్ నేను మండల వార్డు వైస్ ప్రెసిడెంట్ని మేము ఎస్పెషల్లీ ఇప్పుడు వార్డు సచివాలయ ఉద్యోగంలో శానిటేషన్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల తరపున చెప్తున్నాను మాకు గనక ఈ ట్రాన్స్ఫర్లో కనుక ఇచ్చినట్లయితే మేము ఒక చోటు నుండి ఒక చోటుకి మార్నింగ్ ఉదయమే మాది ఎమర్జెన్సీ డ్యూటీ కాబట్టి ఐదున్నరకే వెళ్ళవలసిన పరిస్థితి ఒకవేళ ఆ విధంగా వెళ్లాల్సి అంటే మేము ఇంటి దగ్గర నాలుగు గంటలకే లేచి రెడీ అయ్యి మినిమం నాలుగున్నర కన్నా బయలుదేరా ఇటువంటి ఆల్రెడీ కొంతమంది ఉద్యోగులు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు అలా జరుగుతున్నట్టు దాదాపుగా ఇప్పటికి ఒక పదుల సంఖ్యలో ఉద్యోగులు యాక్సిడెంట్లో కూడా గురు కావడం జరిగినది అందువల్ల వారు దాదాపుగా రెండు మూడు నెలలు బెడ్ రెస్ట్ ఉండి వాళ్ళ జీతాలు కొద్దిగా నష్టపోయి ఇటువంటి పరిస్థితులు జరుగుతాయి సో గవర్నమెంట్ అందరినీ దృష్టిలో ఉంచుకొని దయచేసి ఈ ట్రాన్స్ఫర్లోను అవసరం ఉన్న వాడికి అంటే టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ కానీ వారికి ఇచ్చి రిమైనింగ్ వాటిని వార్డును యూనిట్గా తీసుకొని వార్డు పరిధిలోనే ఒక వార్డు సచివాలయం నుంచి ఇంకొక వార్డు సచివాలయానికి ట్రాన్స్ఫర్ అవ్వాల్సిందిగా అందరితోనో విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఇట్లు నా పేరు వెంకట్ మేము వార్డు శానిటేషన్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ థ్యాంక్ యూ